నడుస్తుందా? చీకటిగూడెం గ్రామ భక్తులందరికీ కూడా ఆ యొక్క క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనము నూతన సంవత్సర ఉగాది క్రోధీనామ సంవత్సరము సందర్భముగా ఈ రోజున మనము యొక్క అభయాంజనేయ స్వామి వారికి ఆ యొక్క ఆకు పూజ, అభిషేక పూజ, పంచామృతాలతోటి ఆ యొక్క పాలు, పెరుగు, తేనె, నెయ్యి పంచామృతాలతోటి స్వామివారికి అభిషేక పూజ చేసుకున్నాము, ఆకు పూజ చేసుకున్నాము. ఉంచండి. ఆ యొక్క గ్రామ పెద్దలు ఆ యొక్క అందరి సమక్షం లోపల చేసుకోవడం జరిగింది. క్రోధీనామ సంవత్సరం లోపల మేషరాశి వారి మేషరాశి వారికి ఆ యొక్క పన్నెండు రాశుల యొక్క ఆదాయం, ఖర్చు ఖర్చు ఉందని కానీ అబ్బా ఖర్చు ఉందని అనుకోకవద్దు. ఒక ఇల్లు కట్టవచ్చు, ఇల్లు కడితే ఖర్చు కావచ్చు, పెళ్లి చేస్తే ఖర్చు కావచ్చు, అమెరికాలు పోతే ఖర్చులు కావచ్చు. అది శుభకార్యాలకు కూడా ఉపయోగపడుతుంది. ఖర్చు ఉందనగానే ఏమి మనం దాన్ని ఇబ్బంది పడొద్దు. ఇది ఒక శాస్త్రం ప్రకారమే వినరా అండి. మేషరాశి వారికి ఎనిమిది ఆదాయము, పద్నాలుగు ఖర్చు, పూజ్యము నాలుగు, అవమానము మూడు. వృషభ రాశి వారికి రెండు ఆదాయము, ఎనిమిది ఖర్చు, ఏడు పూజ్యము, మూడు అవమానము. మిథున రాశి వారికి ఐదు ఆదాయము, ఐదు ఖర్చు, మూడు పూజ్యము, ఆరు అవమానము.
పూజ్యం ఉందిలే.
కర్కాటక రాశి వారు పద్నాలుగు ఆదాయము, రెండు ఖర్చు, ఆరు పూజ్యము, ఆరు అవమానము. సింహరాశి వారు రెండు ఆదాయము, రెండు ఆదాయము, పద్నాలుగు ఖర్చు, రెండు పూజ్యము, రెండు అవమానము. కన్యారాశి వారు ఐదు ఆదాయము, ఐదు ఖర్చు, ఐదు పూజ్యము, రెండు అవమానము. తర్వాత తులారాశి వారు రెండు ఆదాయము, ఎనిమిది ఖర్చు, ఒకటి పూజ్యము, ఐదు అవమానము. డబ్బులు ఖర్చు పెట్టాలి, దావతులు ఇస్తే అందరు మంచి వాళ్ళు అంటారు తులారాశి వారు, ఎందుకంటే ఒకటి పూజ్యం ఐదు అవమానం అట. వృశ్చిక రాశి వారు ఎనిమిది ఆదాయము, పద్నాలుగు ఖర్చు, నాలుగు పూజ్యము, ఐదు అవమానము. ధనస్సు రాశి పదకొండు ఆదాయము, ఐదు ఖర్చు, ఏడు పూజ్యము, ఐదు అవమానము. తర్వాత మకర రాశి పద్నాలుగు ఆదాయము, పద్నాలుగు ఖర్చు, మూడు పూజ్యము, ఒకటి అవమానము. తర్వాత కుంభరాశి వారు పద్నాలుగు ఆదాయము, పద్నాలుగు ఖర్చు, ఆరు పూజ్యము, ఒకటి అవమానము. తర్వాత చివరి రాశి మీనరాశి పదకొండు ఆదాయము, ఐదు ఖర్చు, రెండు పూజ్యము, నాలుగు అవమానము. జై శ్రీరామ్.
జై శ్రీ.